ఈరోజు నేను గిరిజన మహిళ అయినందుక నాకు ఇంత అవమానంగా మాట్లాడుతున్నారు సుధీర్ రెడ్డి గారు. నేను రాజకీయంగా వచ్చినందుకు నాకు ఆగండి
చేయి అన్న.
కట్.
ఏమన్నాడమ్మా సుధీర్ రెడ్డి గారు?
ఏమన్నారు మిమ్మల్ని సుధీర్ రెడ్డి గారు ఏమన్నారు?
ఏమన్నారు?
ఇవాళ నేను ఒక గిరిజన మహిళగా కార్పొరేటర్గా అయినప్పటి నుంచి చూస్తున్నాను, ప్రతి పార్టీలో నన్ను అవమానపరుస్తూ కించపరుస్తూ నన్ను ఒక మహిళా కార్పొరేటర్గా చూడకుండా నన్ను ఆయన నోటికి ఎంత మాట వస్తే అంత మాట అను అనుకుంటూ ఇవాళ నన్ను లేని ఆయనకు సంబంధం లేని విషయంలో కూడా నన్ను లాక్కొని వస్తూ మున్సురా మున్సూరాబాద్లో జరిగిన విషయాన్ని సంబంధం నాకేముంది, నేను ఒక గిరిజన మహిళని, మేము గిరిజనులు అంటే ఆయన కాళ్ళ కిందనే ఉండాలా, ఆయన చెప్పు చేత కిందలో ఉండాలా, మేము రాజకీయంగా ఎదగవద్దా? ఇవాళ ఆయన చే ఆయన మాట్లాడింది మాటలు ఇవాళ నా ఇంట్లో ఇవాళ నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఇవాళ ఆయన అన్న మాటలకి నేను ఏమని చెప్పాలి? ఇవాళ లేని సంబంధానికి నాకు అంటగట్టేసి నన్ను రాజకీయంగా దెబ్బతీస్తున్నాడు. మరి ఇదే మరి కేటీఆర్ కేసీఆర్ కూడా దీన్ని పరిష్కరించాలి. ఎందుకంటే నేను ఒక దళిత ఒక గిరిజన మహిళ అయి ఉండి నేను ఎదగడం ఆయనకి ఇష్టం లేదా? ఆయనకి సంబంధం లేనిది నన్ను ఇరకపెట్టి మాట్లాడడము మంచిది కాదు కదా. సుధీర్ రెడ్డి గారు, నేను నీకేమైనా అన్నానా? అదే మీ ఇంట్లో మీ కోడలు ఉంది, మీ భార్య ఉంది, మరి అదే మాటలు నేనంటే బాగుంటుందా? నీవు మూడు సార్లు ఎమ్మెల్యే ఉన్నావు, ఒక కార్పొరేటర్గా ఉన్నావు, ఒక చైర్మన్గా ఉన్నావు, అయినప్పుడు కూడా మీ మహిళలను ఇలానే అంటే నువ్వు భరించావా? మరి నీ మహిళని ఇలా అంటే ఇప్పుడు మా కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారు, కనీసానికి నేనున్నాను, నేనైనా ఏమన్నా అంటున్నానా నీకు? సుధీర్ అన్నా అని అంటున్నాను. నువ్వు ఇంకిత జ్ఞానం లేకుండా ఇట్లా మాట్లాడడం తప్పన్నా? నువ్వు మాట్లాడడం మంచి పద్ధతి కాదు. నేను ఒక మహిళని, నేను ఒక ఎడ్యుకేషన్ చదివి చేసుకున్న దాన్ని. నువ్వు ఈ మాటలు మాట్లాడినందుకు నువ్వు ఎల్బీ నగర్లో తిరగగలుగుతావా? నేను తలుచుకుంటే నీ బట్టలు ఇప్పి కొడతాను, నిన్ను చెప్పించి కొడతా. నీ ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు, నీకు ఆడపిల్లలు లేరా? నీ కోడలు ఉంది కదా, నీ పెళ్ళాముంది కదా, మేము అంటున్నామా ఇలాంటి మాటలు? నీకు నువ్వు అన్నప్పుడు నేనంటే నాకు నీకు విలువ ఏముంది? విలువ లేని మాటలు మాట్లాడకు సుధీర్ రెడ్డి గారు. మీరు ఎల్బీ నగర్లో తిరగ ఎట్లా తిరుగుతారు ఇప్పుడు చూస్తాం మేము. ఇన్ని రోజులు ఏమో మర్యాద ఇచ్చాం కానీ ఆ మర్యాద నువ్వు పోగొట్టుకున్నావు. ఒక సాటి మహిళ, ఏ పార్టీ అనేది కాదు చూడకండి, అమ్మలు అక్కలు అందరికీ దండం పెడితే ప్రాధాయపడుతున్నాను. ఇలాంటి నీచమైన మాటలు చెప్పిన వాడికి చెప్పు దెబ్బకు పడాల్సిందే. Thank you అండి.